ವೆಲ್ಕಮ್ ಟು ಮೈ ಚಾನಲ್ ಇವತ್ತಿನ ರೆಸಿಪಿ ಮಾವಿನಕಾಯಿ ಮೊಜ್ಜು ಅದಕ್ಕೆ ಏನು ಬೇಕು ಅಂತ ನೋಡ್ಕೊಳ್ಳೋಣ ಹೆಚ್ಚಿರುವಂತಹ ಈರುಳ್ಳಿ ಮೊದಲೇ ಸಿಪ್ಪೆ ತೆಗೆದು ಹೆಚ್ಚಿಕೊಂಡಿರುವಂಥ ಮಾವಿನಕಾಯಿ ಒಂದು ಬಾಣಲಿಗೆ ಸ್ವಲ್ಪ ಮೆಂತ್ಯ ಎಣ್ಣೆ ಹಾಕ್ಕೊಂಡು ಸ್ವಲ್ಪ ಮೆಂತ್ಯ ಸ್ವಲ್ಪ ಧನಿಯಾ ಜೀರಿಗೆ

Ого, слава тебе, Никай, я చిటికి స్వల్ప అర్శిణ పుడిక స్వల్ప ఫ్రై మేము మసాలింత రుబ్బు జారే ఉండదు ఇం రుబ్ అదే హచ్చినంత మామిన్కాయ జొత రుబ్బు రుబ్బు ఇది స్వల్ప స్వల్ప సెవెద లాస్ట్ మామిన్కాయ హి మామిన్కిన జరుపుకోజ్జుమే ఋక్కడోదు ఇంకా

Sampai saat ini, kembali ke apa? Jerihnya karbira masuk kai okay. ఈరుళి ఎచ్చిరవంతరుళి చై మాట్ గోల్డన్ బ్రౌన్ బు అదే ఇట్టిట్హిట్టింత మసాలే మిక్స్ మళ్ళు గజ్జు స్వల్ప గట్టినే ఇప్పుడు అది స్వల్ప తుంబ గట్టి ఏంతా స్వల్ప నీరుకుంటు మిక్స్ నోక இது அன்ன ஜொத்தி தான் மாவன்க்காயி மஜ்ஜு ருபுவி பேசாத நான் வெள்ளுள்ளி ஆக்கிர்ல அதுக்கு இங்கு ఉప్ప పుడి ఎలా స్వల్ప హి మిక్స్కొని చన కద్స్కో నూ అదే స్వల్ప ముఖం అది నిధానంగా స్వల్ప కదస్పెక్కు అదే స్వల్ప కొత్తబరి సొప్పు లాస్ట్లో స్వల్ప మిక్స్ మో ி ஒ ம்ோடி மாவன்காயி கொஜு ரெடி